ముఖ్యమంత్రి అయినాక కూడా మారల. చిట్ చాట్ల పేరులో చీకటి భాగవతం ఎందుకు, చీకటి బతుకులు ఎందుకు?
అబ్బా, మొత్తం రాసుకొచ్చిండు, అన్ని పేపర్లు రాసుకొని వచ్చిండు.
నేను అడుగుతా ఉన్నా, స్ట్రైట్ గా మాట్లాడుతున్నావురా. నువ్వే డైలాగ్ కొడుతీవి కదా, కేసీఆర్ వస్తాడా కేటీఆర్ వస్తాడా రండి అన్నావు. నేను వచ్చిన, నువ్వు పారిపోయిన పిరికి సన్నాసి.
నేను కూడా చెప్పినా, నువ్వు ఏం ముఖం, నీకు సిగ్గు లేకుండా వచ్చినావు. నేనేమంటున్నా అంటే నీకు ముఖం ఎందుకు, నీకు ఎట్లా ముఖం పెట్టుకొని వచ్చినావు, ఏం ముఖం పెట్టుకొని వచ్చినావు కేటీఆర్ అని చెప్పిన. ఏడుకోవచ్చు ఏం బీకనికి వచ్చింది మీరు? ఏం కాళేశ్వరం నీళ్ళు వస్తున్నాయా చూపియా నీకు వచ్చినావా? నీ ఉద్యోగాలు ఇచ్చినావా చూపియా నీకు వచ్చినావా? రింగ్ రోడ్ అమ్ముకోలేదని చెప్పనీకి వచ్చినావా? ధరణ తెలియదని చెప్తావా నువ్వు? కూడా ఏం చేయనీకి వచ్చినావు? మిమ్మల్ని కొట్టింది ఒకటే, కుక్కని కొట్టింది ఒకటే అని చెప్పి ఊకొని మా కర్మరా బాబు అని చెప్పి రాష్ట్రాన్ని ఎట్లా కాపాడుకోవాలనో, ఈ దేశంలో నెంబర్ 1 ఎట్లా చేయాలనో అక్కడ ఆయన పని మీద ఆయన ఉన్నాడు. నేను వచ్చిరంటే వీళ్ళు ఏం చేయనీకు, నీ తాను ఏముండదని, నీ తాను ఓ సబ్జెక్టా లేకుంటే నువ్వేమైనా చేసినావా? ఏం చెప్తావో చెప్పాను. నువ్వు చేసింది, నువ్వు ఈ రాష్ట్రాన్ని చేసిన ఘనకార్యం ఏందో చెప్పు. మీరు నెంబర్ 1 పెట్టి ఛానల్లో పెట్టుకున్న అదే కదా కాళేశ్వరం. కాళేశ్వరం పరిస్థితి ఏంది అలా? ఏంది మీ ఘనకార్యం? వృద్ధాప్య పింఛన్లా, రైతు బంధా? రైతు బంధు ఇస్తలేరా ఇప్పుడు? ఉచిత కరెంట్ ఇస్తలేరా? రైతు రుణమాఫీ చేయలేదా? ఉద్యోగాలు ఇవ్వలేదా? ఇంకా చేస్తుందా అంటున్నా. కొంచెమైనా ఉండాలి.
నీ సవాల్ స్వీకరించి నేను వస్తే మాట మీది నుండి తప్పుకుని పారిపోయిన పిరికి సన్నాసివి ఇవాళ చీకటి భాగోతాలు, చీకటి డైలాగులు, మీట్ల మీడియా మిత్రులతో చిట్ చాట్ల పేరిట డ్రామాలు ఎందుకు? ఇప్పుడు కూడా మళ్ళీ అడుగుతున్నా,
ఏంది అది? ఏమైనా అర్థం ఉందా కేటీఆర్ని? మా చీకటి ఏంది చీకటి, చీకటి భాగవతం ఏంది అది? ఎందుకోసం నువ్వు మీడియా ముందుకు నాకు అర్థం కాలే. ఎందుకోసం కేటీఆర్ నువ్వు చీకటి భాగవతం అంటే చీకటి లైఫ్లు అంట ఏదో అంట, ఏంది అది? దానికి ఏం అర్థమైంది? ఏమైనా మీనింగ్ ఉందా అందులో నువ్వు మాట్లాడేది అట్లా?
ఎక్కడ పెడతావో పెట్టు చర్చ, వస్తాను. నువ్వు ఎక్కడంటే అక్కడ పెట్టు.
నీ బొందోస్తావు.
అసెంబ్లీ అంటాడు, అసెంబ్లీలో మైక్ కట్ చేయకుండా చూడు, చూద్దాం.
నేనేమంటున్నానంటే నీ వల్ల కాదంటే నువ్వు మాలాంటి పిల్లలతో కూడా గెలవను. ఏవో గజ దొంగ లేక మింగి మొత్తము మన రాక్షసి మింగినట్టు మొత్తం రాష్ట్ర సంపద మింగి ఏం చర్చకు వస్తారు మీరు? పట్ట నడి 10 ఏళ్ళల్లా ఇలా మన పిప్పి వెళ్ళినట్టు మన చెరుకు రసం మింగినట్టు విని తాగి మింగిరు మీరు. ఏం చర్చకు వస్తారా మీరు? మీరు చర్చకు వస్తారంటే చర్చకు భయం భక్తి లేక.
నువ్వే చెప్పుకున్నావు కదా ఒక పత్రికకు పోయి ఆ చెంప ఈ చెంప వాయిస్తున్నారు అసెంబ్లీలో అని.
ఏం పత్రిక?
భయం నీకు, ఎందుకంటే నీకు రచ్చ చేయడం తెలుసు తప్ప చర్చ చేయడం తెలియదు.
నన్ను బొందని
రచ్చ చేయమంటే ఇష్టం వచ్చిన బూతులు
బద్దుమాసిగాళ్ళు రచ్చ చేస్తున్నారు మీరయ్యా. కావు కావు అని అరిచేటోళ్ళు మీరు. మందిని ఎందుకు మాట్లాడతారు? చర్చ చేయడం తెలియదా? మీరు పొల్లు దండాలు పెట్టి ప్రజలు నమ్మలే మిమ్మల్ని. నోట్ల కట్టలు తీసుకుపోయి గెలుస్తాం అనుకున్నారు. ఇలా మీ అహంకారం తెచ్చి వంగబెట్టారు ప్రజలు.
మాట్లాడమంటే గుడ్లు బీకి గోటీలాడతా పేగులు తీసి మెడలో వేసుకుంటా అనే పనికి మాలిన డైలాగులు కొట్టమంటే పాత చింతకాయ పచ్చడి లాంటి డైలాగులు
నేనేమన్నా అంటే అది ఎన్నడో ఎన్నడో ఆవేశంతో మాట్లాడిన ఒకసారి మాట్లాడు. మీరు ప్రతిరోజు మాట్లాడుతారు కదా, ప్రతిరోజు మాట్లాడుతారు కదా. మీరు చేసినటువంటి పాపాలు చూసి అదురుకుంటున్నాడు రేవంత్ రెడ్డి, అదురుకుంటున్నాడు రాష్ట్రం లోపల మీ యొక్క విధ్వంసం చూసి. అప్పుడు ఒక్కొక్కసారి ఆవేశం వచ్చినప్పుడు మాట్లాడతారు అంతే తప్ప ఇంకోటి కాదు.
వస్తాయి. ఎక్కడికి రమ్మంటావు చెప్పు? జూబ్లీ హిల్స్ ప్యాలెస్ కి రమ్మంటావా? నీ కొడంగల్ కోటలోకి రమ్మంటావా?
అబ్బో,
నేను నీలాగా పారిపోయే పిరికి పందని కాదు. నువ్వు ఏ చర్చకు ఏ విషయంలో ఎప్పుడన్నా సరే రెడీగా ఉన్నావు. ఎందుకంటే మేము పోరాటాల పార్టీగా పోరాటాల నుంచి వచ్చిన వాళ్ళం తప్ప నీలాగా బ్యాగులు
మీరు అట్లా కాదు. రేవంత్ రెడ్డి పిరికి పంద, మీరంటే వీరులు, మామూలు వీరులు కాదు మీరు. వీరాతి మొత్తం రక్తం చిందించి జైళ్ళకు పోయి ప్రాణాలు వదిలినటువంటి వీరునిల కుటుంబంలోని బట్టెవాజి బట్టెవాజి వచ్చి బట్టెవాజి మాటలు. రేవంత్ రెడ్డి అంటే పిరికి పందనంట, వీళ్ళేమో ధైర్యపరులంట. ఈయన అసెంబ్లీలో అయ్యే పోతున్నాడు, ఈయన పోతున్నాడు.
సద్దులు మోసి వచ్చిన వాళ్ళం కాదు. మరొకసారి చెప్తున్నా, ఇదివరకు చెప్పాను, మళ్ళొకసారి చెప్తున్నా.
ఏందా నువ్వు చెప్పేది?
ఇదివరకు ఒక ఆయన ఇట్లాగే బీజేపీ ఆయన పనికి మాలిన మాటలు మాట్లాడితే ఈ టెస్ట్ పెట్టుకుంటావా ఆ టెస్ట్ పెట్టుకుంటావా అంటే ఏం టెస్ట్ పెడతావో పెట్టుకోరా, బొచ్చిమంటే బొచ్చిస్తా, ఏది అంటే అది ఇస్తా అని చెప్పాను. ఏ టెస్ట్ పెట్టినా దానికి నేను రెడీ. మరి నిన్ను నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డి, ఆయన కుటుంబ సభ్యులకు కూడా అడుగుతా ఉన్నా నేను, ఆయన కుటుంబ సభ్యులకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రేవంత్ రెడ్డి గారి కుటుంబ సభ్యులకి, కాన్వాయ్లో తిరగడం, సెటిల్మెంట్లు చేయడం, బెదిరించి చందాలు గుంజుకోవడం ఇది ఒకటే కాదు.
ఏమనే
ముఖ్యమంత్రి గారి కుటుంబం మీరు, మీవాడు ఒక మానసిక రుగ్మతతో బాధపడతా ఉన్నాడు.
ఎవరు?
ఎప్పుడు బట్టలు చింపుకుని రోడ్ల మీద పిచ్చోళ్ళలాగా పరిగెడతారని మేము కూడా కంగారు పడతా ఉన్నాం. చూపెట్టండి డాక్టర్లకి, వాటాల సంగతి తర్వాత చూసుకోవచ్చు. మీరు పిచ్చోడైపోయి బట్టలు చింపుకుని రోడ్ల మీద పరిగెత్తేలా ఉన్నాడు. మరి ఆ దరిద్రం
ఇది అంటే మాటలు బాగానే విషయం. నేనేమంటే కాన్వాయిలు ఏందో, ఆ పిచ్చోడేందో, ఆ మాటలు ఏందో, ఒక్కదానికన్నా అర్థం ఉందా కేటీఆర్ నువ్వు మాట్లాడేదానికి? ఒక్కదానికన్నా ఎవరిని కొట్టిరు, ఎవరు దాన్ని చూపి? రేవంత్ రెడ్డి బ్రదర్స్ ఎవరిని దాన్ని ఎవరిని కొట్టిరు చూపి? అసలు నిజంగా మీ గురించి మాట్లాడాలంటే నాకు నెత్తి నొప్పి లేస్తుంది. చీచి చీచి ఇంకెన్నాళ్ళు మాట్లాడాలని.
రాష్ట్ర ప్రజలు చూడకముందే దయచేసి ఒక మానసిక ఆసుపత్రికి తీసుకొని పోయి చూపెట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
ఏతులు ఎక్కువైనాయి. నిన్ను నేనేమంటానంటే నీకు మా లోపల తీసుకుపోయి ఓ దవాఖాన తీసుకుపోయి ఈ చెంప మీద పెడితే ఆ గువ్వ గిర్రు అంటే అరే కవిత మా చెల్లె కదా, కవిత మా చెల్లె కదా, అరే రే రే రేవంత్ రెడ్డి అన్నదమ్ములై ఏరువాడి వాళ్ళు కలిసి ఉంటారు. ఒక్కతే చెల్లి ఉంటే నరక యాతన చూపిస్తే దుర్మార్గుడు. నీకు పడాలి మానసిక ఆపద. ఇంత పొడు మా ఎడ్లకిచ్చే సూర్యుడు చూడు, గచ్చుకున్న సూది ఓడిస్తే అప్పుడు నీకు తెలిసి అరే మా చెల్లె కవిత కదా, అరే తప్పైన చెల్లె అని అప్పుడు అంటావు నువ్వు. నీకు మానసిక రోగం ఉంది, నీ బుద్ధి మార్చుకో కేటీఆర్. మీ చెల్లెని చెల్లెలేక చూడు, మీ చెల్లెలు పార్టీ మెంబరు నీతో సమానంగా చూడు, అప్పుడు పీకుడు కాడు అంటారు. నీ లోపల కుళ్ళు పెట్టుకొని, కుతంత్రం పెట్టుకొని, నీకు మానసిక రోగం పెట్టుకొని మీ అయ్యని బెదిరించుకుంటా, మీ అమ్మని బెదిరించుకుంటా మీ చెల్లెకి నరకం చూపిస్తున్నావు దుర్మార్గుడిని.
ఇంకొకటి నేను రాష్ట్ర ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తాను. ఈ మధ్యన ఒక అలవాటుగా మారిపోయింది.
ఏందే?
ఏ ఆధారము లేకపోయినా, ఏ అధికారిక ప్రెస్ మీట్ లేకపోయినా, అధికారిక స్టేట్మెంట్ లేకపోయినా, ఇదిగో పులి అంటే అదిగో తోక.
నీకేం ఆధారం? అట్లా కాదు, నీ తాన ఏం ఆధారం ఉన్నట్టు ఇట్లా అరుస్తున్నావు మేకరిచినట్టు? నీ తాన ఏం ఆధారాలు మాట్లాడుతున్నావు? ఏం ఆధారం లేచి 10 ఏళ్ళు రాష్ట్రాన్ని తీసుకుపోయి గజ దొంగలే మీరు ఇంత బలిసి మాట్లాడితే, ఇలా అప్పుల రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి వీళ్ళు, ఇలా ప్రజల కోసం పనిచేస్తున్న వీళ్ళు ఎందుకు మాట్లాడరా?
ఆధారం కావాలంట, ఆధారం. సిగ్గుశరం ఉండాలి మీకు కొంచెమన్నా ఆధారం.
ఈ హీరోయిన్ ఆ హీరోయిన్, ఈయన డ్రగ్గులు వాడాడు, ఆయన డ్రగ్గులు వాడాడు, ఒక్కడంటే ఒక్కడు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో కానీ ఈ రాష్ట్ర అధికార యంత్రాంగంలో కానీ అధికారికంగా ఏమైనా చెప్పారా?
అబ్బో ఎర్రి, నువ్వు ఎర్రి పిల్లగాడవు నువ్వు. చెప్పలే.
ఏంది గాసిప్స్, ఏంది నాన్ సెన్స్?
అబ్బా
ఎవరన్నా మీకు వచ్చి ఫలానా వాడు తప్పు చేశాడని చెప్పారా ఇప్పటికీ?
ఎవడు చెప్తా? నువ్వు చెప్తావా? ఎవడు ఆ చెప్పగాడిది కొడుకు ఎవడు? నీలాంటి దొంగలు దొంగతనంగా చేస్తారు. ఆ దొంగలను పట్టుకోవడమే పని. ఆ టైంకి అయ్యే పనికి అయితే నేను చెప్తున్నా కదా, లాస్ట్కు నీ మేకప్ గాంభీర్యం మొత్తం చేసి నీ పరిస్థితి ఎంతవరకు వస్తుందో నువ్వే చూడు. ఏతల వాడకు మొత్తం తయారైతుంది, చిట్టా మొత్తం తయారైతే అంతా బయట పడుతుంది, ప్రూఫ్తో సహా వస్తుంది.
ఈ ట్యాపింగ్, అది కుంభకోణం, ఇది లంబకోణం, అది డ్రగ్స్, ఇవేనా ఇంకా? 6 గ్యారెంటీలు మర్చిపోదామా?
ఇంకేంది మరి? మరి ఇంకేంది ఇంకేంది?
420 దొంగ హామీలు మర్చిపోదామా?
దొంగ హామీలా సిగ్గు లేదా మీకు మాట్లాడు?
ఆడబిడ్డలకు ఇస్తానన్న 2500 మర్చిపోదామా?
మర్చిపో.
ముసలోళ్ళకి ఇస్తానన్న 4000 పెన్షన్లు మర్చిపోదామా? రైతులకు ఇస్తానన్న బోనస్ మర్చిపోదామా? ఇదిగో పులి అదిగో తోక అనే వదంతులు పట్టుకునే రోజు మనం అవి
నేనేమంటున్నా అంటే మీరు మాట్లాడుతుంటే నెత్తి నొప్పి లేచి హీట్ ఎక్కుతుంది. రైతులకు 500 బోనస్ ఇచ్చే సన్నాసులారా, మీరు మనుషులా గాడిదలా? ఆ ఎంకలా మర్చిపోతే ఎట్లా మాట్లాడతావు? రైతు రుణమాఫీ జరిగింది, బుద్ధి లేని ఈనుల్లారా, మనిషి అయి పుడితే సరిపోదు. ఏం మాట్లాడతారు చెత్త మాటలు? రైతుకు బోనస్ స్టార్ట్ అయిపోయింది అంటున్నా. నీకు కావాల్సినవి పథకాలు. నేనేమంటున్నా అంటే రాష్ట్రంలో మహిళలకు ఇలా కళ్యాణ లక్ష్మి వస్తూ ఉంది, బంగారం ఒకటి ఇస్తున్నారు. ఆ బంగారం విషయం రాలే. ఏమంటే ఇస్తున్న పథకాలు కాదు, రాష్ట్రంలో ఉన్న ఆదాయానికి అనుకూలంగా వస్తాయి. అనేక పథకాలు చెప్పారు, బంగారం చెప్పారు, ఎక్స్ట్రా ఇస్తామని ఇస్తే వీలైతే ఇస్తారు, లేకుంటే ఇయ్యరు. బంగారం వీలైతే ఇస్తారు, లేకుంటే ఇయ్యరు. ఇచ్చి రాష్ట్రాన్ని దివాలా తీయలేరు కదా. ఇలా మిగతాది ఇంకోటి ఏంది, 500 మహిళలకు 500 2500 అని చెప్పారు, ఇస్తామని చెప్పారు. ఈ సంవత్సరం కాదు, రెండో సంవత్సరం, రెండో కాదు మూడో సంవత్సరం ఇస్తారు. ఆర్థిక వెసులుబాటును బట్టి. మీలాంటి తోడు దొంగలు బట్ట దొంగలు ఈ రాష్ట్రం మీద పడ్డాక ఏం మిగిలింది రాష్ట్రం మీద? ఏంది చెయ్యని హామీ ఏంది అంటున్నా. ఇచ్చిన హామీలల్లా మిగిలినవి రెండే కదా, బంగారము, స్కూటీలు, 500 2500. ఇంకేం మిగిలినాయి? వృద్ధాప్య పెన్షన్ నడుస్తూనే ఉన్నాయి, పెరిగినాయి పెంచుతారు, పెరిగినాయి పెంచుతారు, కానీ నడిచేవి నడుస్తున్నాయి కదా.
ఒత్తుకుంటూ కూర్చుందాం ఆ ఫోన్లో, ఈ తమ్మునేలు ఆ తమ్మునేలు, వీడు ఇట్లా అంటా వాడు అట్లా అంటా.
చేసేది మీరు.
ఈయన ఇంకా మనకు కావాల్సింది ఈ గాసిప్స్ అడిక్షన్ కూడా.
బాగానే రాసుకొచ్చినావు.
గాసిప్స్ ఏవైతే ఈ వదంతులు, రూమర్స్ ఏవైతే ఉన్నాయో వీటి అడిక్షన్ కూడా ఈ రేవంత్ రెడ్డికి పట్టుకున్నది. ఒక పిచ్చోళ్ళగా మాట్లాడుతూ ఉన్నాడు.
నువ్వు పిచ్చోడవు అసలు.
ఆ జుబ్లీ ప్రాంతం ఉంటుంది హైదరాబాద్లో, అక్కడ కిట్టి పార్టీలు జరుగుతూ ఉంటాయి. మధ్యాహ్నం కొంతమంది బాగా డబ్బున్నోళ్ళు కిట్టి పార్టీలు చేసుకొని వీళ్ళ గురించి వాళ్ళ చెవులు కొరుక్కోవడం, వాళ్ళ గురించి వీళ్ళ చెవులు కొరుక్కోవడం అది జరిగేది. ఈయన కూడా అట్లాంటి కిట్టి పార్టీ ఆంటీ ఈయన రేవంత్ రెడ్డి గారు. ఎక్కడో ఎవడో చెప్పింది అదే నిజం అనుకుని భ్రమించి దాన్ని మళ్ళీ 10 మందిని పోగేసుకొని, మీడియాని పోగేసుకొని చిట్ చాట్ల పేరిట
అదే నేనేమంటున్నా అంటే నువ్వేం చెప్తున్నావు నాకు అర్థమైంది అంటున్నా. నీవు చేసినటువంటి బట్టవాజి మాటలను చిట్చాసులుగా ఉత్తదేరా, నువ్వు చేసిందేమో లుచ్చ పని. ఏ నేను చేయలేరా, ఏ ఉత్తదేరా, ఏ నాకు ఈరే సంబంధం లేరా, ఉత్తదేరా. మళ్ళీ ఇంకోటి, నేను కాళేశ్వరం, ఏ ఉత్తదేరా, మేము కాళేశ్వరం బ్రహ్మాండంగా కట్టినాంరా మేము, మాకు మా ఫామ్ హౌస్ లేవు ఎవడన్నాడు, ఏ ఉత్తదేరా అంత చిట్చాసు. రేవంత్ రెడ్డికి ఏమో పిచ్చిలేసింది, మీరేమో అన్ని ఉత్తయే, మీరు ధరలు తెచ్చినా తేలేరా, ఉత్తదేరా. సిగ్గు అసలు ఎంత బజారుకి ఎక్కుతారా? మిమ్మల్ని చూసి నేర్చుకోవాలి. చేసి కూడా మన ముందర కళ్ళు చేసి కూడా, కళ్ళ ముందర చేసి కూడా చేయలేదు అంటారు వీళ్ళు. వాయ్ అబ్బా, నాకైతే దిమ్మర నెత్తి తిరుగుతుంది ఇలా పాటలు చూసి. సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్, సబ్స్క్రైబ్ చేసి పంపండి, ఈయనకు పంపండి.